Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ నువ్వే నా శ్వాస పార్ట్ లెవెన్. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంజలి బయటకు రాగానే సునీతకి కాల్ చేసింది. సునీత షాపింగ్లో ఉంది. అంజలి ఫోన్ రాగానే సంతోషపడి, ఏంటి మేడం మీ వర్క్ ఫినిష్ అయిపోయిందా అని అడిగింది. అంజలి నవ్వుతూ, ఏం ఇంకా ఆలస్యం అవుతుందని అనుకున్నావా? నీ షాపింగ్ ఎంతవరకు వచ్చింది? సునీత నవ్వుతూ, అయిపోయింది, ఇంకో పది నిమిషాల్లో అక్కడికి వచ్చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళకు సరేనా? అంజలి రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఒక ఐస్ క్రీం బండి కనిపిస్తే, సరే సునీత త్వరగా వచ్చేయి, నేను ఈలోగా ఇక్కడ ఐస్ క్రీం తింటూ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ ఉన్న ఐస్ క్రీం బండి దగ్గరికి వెళ్ళి స్ట్రాబెర్రీ ఐస్ క్రీం ఇమ్మంది. అతను తీసిచ్చాడు. అంజలి అందుకొని డబ్బులిచ్చేందుకు ఆమె హ్యాండ్ బ్యాగ్ ఐస్ క్రీం బండి మీద పెట్టి డబ్బులు తీసిచ్చింది. అతను చిల్లర ఇచ్చేలోపు ఆమె వెనుక నుంచి ఎవరో ఆమెను హలో అని పిలిచినట్టు వినిపించింది. అంజలి వెనక్కి తిరిగి చూసింది. అంతే, అంజలి ఫ్రీజ్ అయిపోయింది. అతను చెడ్డోడు, అందరికంటే పెద్ద చెడ్డోడు. ఆమె ఎవరినైతే చూడకూడదు అనుకుందో, ఎవరి రూపం కలలో కూడా భరించలేకపోయిందో అతను నవ్వుకుంటూ ఆమె ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. ఆమె గుండె ఆగిపోయినట్టు అయిపోయింది. చేతిలో ఐస్ క్రీం కింద పడేసింది. ఆమె అక్కడి నుంచి పారిపోవాలని అనుకుంది. కానీ ఒక్క ఇంచు కూడా కదలలేకపోయింది. ఆమె అలా బిగుసుకుపోయి చూస్తుంటే అభిరామ్ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ధైర్యం చేసుకొని తడారిపోతున్న గొంతు సరిచేసుకుని హలో అని ఏదో మాట్లాడాలని ప్రయత్నించాడు. అంజలి అతనికి ఆవే అవకాశం ఇవ్వలేదు. ఒక్కసారిగా ఎర్రపడ్డ కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఆమె చూపుకి అభిరామ్ భయపడ్డాడు. అసహనంగా తత్తరపడుతూ, అది నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే అని ఆమెను వేడుకుంటున్నట్టు మాట్లాడబోయాడు. అంజలి లోలోపల భయపడుతున్నా పైకి గంభీరం నటిస్తూ హుం అని చెయ్యి చూపించి ఆపమంది. అభిరామ్ ఆమె వైపు దిగాలుగా చూస్తూ, అది కాదు, నేను చెప్పింది ఒకసారి. అంజలి మళ్ళీ చేయి చూపించి ఆగు అని సైగ చేసి అతన్ని అసహ్యంగా చూస్తూ పక్కకి తప్పుకోవాలని చూసింది. ఆమె సారీ అభి ఆమెకు దారివ్వకుండా అడ్డంగా నిలబడ్డాడు. అతను అలా ఆమెకు అడ్డుపడాలి అనుకోలేదు. ఆమె సీరియస్ చూసి కంగారు పడ్డాడు. అందుకే అతనిలో కదలిక లేకుండా పోయింది. అంజలి అతన్ని అసహించుకోవడం అతను భరించలేకపోతున్నాడు.
అతని ఆవేదన అర్థం చేసుకోకుండా అంజలి అతను కావాలని ఆమెకు అడ్డుపడుతున్నాడు అనుకుని ధైర్యాన్ని అంతా కూడా తీసుకొని తనలో ఉన్న శివంగిని బయటకు తీసుకొచ్చి అతన్ని పక్కకి నెట్టి ఆవేశంగా చూపుడు వేలు చూపించి జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చినట్టు సైగ చేసి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి దూరంగా పరుగు పెడుతూ వెళ్ళిపోయింది. అభిరామ్ ఆమె అతన్ని ఒక చీడ పురుగులా విసిరికొట్టి వెళ్ళిపోతుంటే ఏమీ చెయ్యలేక విరక్తి నిండిన కళ్లతో ఎంతో అసహనంగా తలపట్టుకొని నిల్చుండిపోయాడు. అంజలి ఒళ్ళు చిగురుటాకులా వణికిపోతుంది. ఆమెకు అతనంటేనే అసహ్యం. అలాంటిది అతన్ని ముట్టుకుంది. ఆమె చేతులు చెమటెక్కి తడిసిపోయి వణుకుతున్నాయి. అంజలి కంగారుగా రోడ్డుపై పరుగులు పెడుతూ చాలా దూరం వచ్చేసింది. కంగారుగా వెనక్కి తిరిగి చూసింది, అతను ఆమెను ఫాలో అవుతున్నాడా అని. కానీ కనుచూపు మేర ఎవ్వరూ కనిపించలేదు. హమ్మయ్యా అనుకుంది. కానీ ఆమెలో దడ ఇంకా తగ్గలేదు. కంగారుగా చుట్టూ చూసింది. అంతా మసగ్గా కనిపిస్తుంది. కారణం ఆమె కళ్ళ నిండా నీళ్లు. అంజలి కళ్ళు నలుముకుంటూ చుట్టూ చూసింది. ఆమె ఎటు వచ్చిందో అర్థం కాలేదు. దారి కొత్తగా అనిపిస్తుంది. చేతిలో బ్యాగ్ కూడా లేదు. కంగారులో ఆమె అక్కడే వదిలేసి వచ్చేసింది. ఎటు వెళ్ళాలి? ఈ దారి కొత్తగా ఉంది. ఇంటికి వెళ్ళాలి అంటే ఎటువైపు వెళ్ళాలి అని కంగారు పడుతూ చుట్టూ చూసింది. ఆమెకేమీ అర్థం కాలేదు. వెనక్కి వెళ్తే ఆ రాస్కెల్ ఉంటాడేమో. ఎలా? సునీత ఎక్కడున్నావు? నిన్ను చేరుకునే అవకాశం ఎలా దొరుకుతుంది? నాకు భయంగా ఉంది అని కాళ్ళు చేతులు వణుకుతూ ఉండగా భయపడుతూ అక్కడ ఉన్న మైలురాయి మీద కూర్చొని తల పట్టుకుంది అంజలి. అభిరామ్ పూర్తిగా నీరసపడిపోయాడు. ఆమె అలా అత అతన్ని తోసేసి వెళ్ళిపోతుంటే ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. కనీసం ఆమెను క్షమాపణ అడిగే అవకాశం కూడా ఆమె ఇవ్వలేదు. తను చేసిన పని అలాంటిది అని తలబాదుకొని ఏం చేయాలో అర్థం కాక అలాగే రోడ్డుపై నిలబడిపోయాడు. అతని పక్కన ఉన్న ఐస్ క్రీం బండివాడు, సార్ ఏంటి సార్ ఆ అమ్మాయి అలా వెళ్ళిపోయింది, ఆవిడ మీకు తెలుసా అని అభిరామ్ని కదిల్చాడు. అభి ఈ లోకంలోకొచ్చి హా తెలుసు అన్నట్టు తలాడించాడు. అలాగా, అయితే ఈ బ్యాగు ఆవిడ వదిలేశారు, మీరిచ్చేయండి, లేదంటే నా చేతులు మంచివి కావు, అందులో ఏమున్నాయో చూడాలని చూస్తాయి, మా ఆవిడ చూసిందంటే తిరిగి ఇచ్చేందుకు ఒప్పుకోవద్దు అని చెప్పి బ్యాగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అభి మతిపోయినట్టు అయిపోయాడు. ఏం చేయాలి? అంజలి తన బ్యాగ్ వదిలేసి వెళ్ళిపోయింది అనుకుంటూ అక్కడే స్తంభంలా నిలబడిపోయి ఉండిపోయాడు.
అతని స్టేటస్ రేంజ్ అన్నీ మర్చిపోయి అగల అక్కడ ఉన్న కరెంట్ పోల్కి ఆనుకొని ఆమె బ్యాగ్ చూస్తూ ఉండిపోయాడు. విక్రమ్ అటువైపు వస్తున్నాడు. అంతలో అతనికి అంజలి కాల్ చేయాలనిపించింది. అతను టెన్షన్ తట్టుకోలేక ఏదేమైనా సరే ఆమెతో ఒకసారి మాట్లాడాలనుకుంటూ ఆమెకు ఫోన్ చేశాడు. ఆ మొబైల్ అంజలి బ్యాగ్లో ఉంది. అభిరామ్ చేతిలో ఉన్న బ్యాగ్లో ఫోన్ మోగుతుంది. అభిరామ్కి ఏమీ వినిపించడం లేదు. అతని పరిస్థితి ఎవరికీ అర్థం కాదు. అలాంటి దారుణమైన బాధ అనుభవిస్తున్నాడు అతను. తెలియక చేసిన తప్పు ఇప్పుడు అతని అతని వెన్నెల ముందు అతన్ని నేరస్తుణ్ణి చేసింది. ఆమె అంతలా అసహించుకునేలా చేసింది. ఇంకా అతనిలో ఆశ ఆవిరైపోయింది. ఆమె నన్ను ఎప్పటికీ క్షమించదు, ఇంకెందుకు నాకు ఈ జన్మ అని విరక్తిగా నిలబడి దుఃఖిస్తున్నాడు అభిరామ్. విక్రమ్ అదే పనిగా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అతనిలో కంగారు పెరుగుతూ వస్తుంది. అంజలి ఫోన్ తీ ప్లీజ్ అని వేడుకుంటూ ఉన్నాడు. కానీ అతనికి సునీతకు ఫోన్ చేయాలనిపించలేదు. ఎందుకంటే ఈ విషయం సునీతకు తెలియడం అతనికి ఇష్టం లేదు. ముందు అంజలి కోసం పోవాలి, ఆ తర్వాత విషయం సునీతకు చెప్పాలనుకున్నాడు. కానీ అంజలి ఫోన్ తీయకపోవడం అతనిలో కంగారు పెరుగుతూ ఉంది. చివరి రింగ్ అవుతుంది అనగా అభి అయోమయంగా బ్యాగ్లో ఉన్న మొబైల్ బయటికి తీశాడు. అంతే, అతనికి కరెంట్ షాక్ కొట్టినట్టు అయిపోయింది. ఆ ఫోన్ చేస్తుంది విక్రమ్. ఓ గాడ్, ఆమె విక్రమ్ అన్నయ్య అని సేవ్ చేసుకుంది. అంటే విక్రమ్కి అంజలి తెలుసా? అభిరామ్ తల తిరిగిపోయినట్టు అయిపోయింది. ఒక్కసారిగా పిచ్చి పట్టినట్టు అయిపోయాడు. వణుకుతున్న చేతులతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. అంతే, అవతలి వ్యక్తి కంగారుగా అరుస్తూ, అంజలి, అమ్మా అంజలి, ఏమ్మా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? నాకు చాలా కంగారు అనిపించింది. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నేను నీతో మాట్లాడాలిరా, ఇప్పుడు ఇంటికి వస్తాను అని గబగబా మాట్లాడేసరికి అభిరామ్ అర్థం కానట్టు, రే విక్కీ నువ్వేనా అని ప్రశ్నించాడు. అంతే, విక్రమ్ నడుపుతున్న జిప్సీని సడన్ బ్రేక్ వేసి అక్కడికక్కడే ఆపేసి, అభి నువ్వు అంజలి ఫోన్, ఓ నో అని తల పట్టుకున్నాడు. అభిరామ్కి ఏమీ అర్థం కాలేదు. అతనికి తల పగిలిపోయేలా ఉంది. చెప్పాలి అంటే గట్టిగా అరిచి ఏడవాలనిపిస్తుంది. అతనికి పట్టరాని కోపం వస్తుంది. ఏం అర్థం కాక ఆవేశంగా అరుస్తూ, విక్కీ నీకు అంజలి తెలుసా? తెలిసే నాకు చెప్పకుండా దాచావా అని అడిగాడు విక్రమ్కి. అభిరామ్ పరిస్థితి ఎలా ఉందో అర్థం కాలేదు. అందుకే కాస్త విసుక్కుంటూ, రే అభి, నేను నీకు తర్వాత అంతా వివరంగా చెప్తాను. ముందు నువ్వు నాకు విషయం చెప్పు. అంజలి ఎక్కడ ఉందా? నువ్వు ఆమెతో గొడవ పడ్డావా? అభి ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు.
విక్రమ్కి అర్థం కాక ఫోన్ పెట్టేసి అభిరామ్ ఆఫీస్ వైపు వచ్చాడు. అతనికి రోడ్పై అభిరామ్ కనిపించేసరికి కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి హత్తుకోబోయాడు. అభి అతన్ని విదిలించి కొట్టి, నన్ను ముట్టుకోకు, నువ్వు కూడా నన్ను బాధ పెట్టావు అని ఆవేదన పడుతూ అడిగాడు. విక్రమ్ అతన్ని కంట్రోల్ చేయలేక, రే అభి ప్లీజ్ రా, అందరూ చూస్తున్నారు, రోడ్డుపై అసహ్యంగా ఉంది, ముందు నువ్వు నాతో రా అని చెప్పి బలవంతంగా లాక్కొని అభి ఆఫీస్లోకి తీసుకుపోయాడు. అభిరామ్ పిచ్చి పట్టిన వాడిలా బిహేవ్ చేస్తూ, ఎందుకు నన్ను మోసం చేస్తున్నావు? అంజలి విషయం నా దగ్గర ఎందుకు దాచావు? తను నన్ను క్రూర మృగంలా విసిరికొట్టి వెళ్ళిపోతుంటే నిస్సహాయంగా చూస్తూ ఉండిపోవడం తప్ప ఏం చేయలేకపోయాను. నాకు బ్రతకాలనిపించడం లేదు. నా స్నేహితుడు కూడా నన్ను మోసం చేశాడు అని తల బాదుకుంటున్నాడు. విక్రమ్ అతన్ని కంట్రోల్ చేయలేక, మాటల్లో చెప్తే అర్థం కాదా? ముందు నేను చెప్పేది వింటావా లేదా అని గట్టిగా అరిచి అభిరామ్ని కంట్రోల్ చేసి జరిగిందంతా చెప్పాడు. అతను కూడా ఈ విషయంలో బాధపడుతున్నాడు అని, ఆమె తనకి కూడా చాలా ముఖ్యమైనదని, సొంత చెల్లెల కంటే ఎక్కువ అని అన్ని విషయాలు వివరంగా చెప్పి అభి రుణం పట్టుకొని సారీ అభి భుజం పట్టుకొని, ఇప్పుడు చెప్పరా, నేను నిన్ను మోసం చేశానా అని ఆవేదన నిండిన కంఠంతో అడిగాడు. అభిరామ్ ఒక్కసారిగా విక్రమ్ని హత్తుకొని, విక్కీ నాకు చాలా బాధగా ఉందిరా, ఏం చేయాలో అర్థం కాలేదు అని చాలా డీలా పడిపోయి ఏడ్చేశాడు. విక్రమ్ అర్థం చేసుకొని అతని చేతిలో బ్యాగ్ తీసుకొని అభి అసలేం జరిగిందని అడిగి జరిగింది తెలుసుకున్నాడు. అతను సమస్య అర్థం చేసుకొని, నువ్వేం దిగులు పడకు, తనకి నువ్వే తన బాస్ అని ఎలాగో తెలీదు, మనకి చాలా అవకాశం ఉంది, నువ్వు కాస్త కంట్రోల్ అవ్వు, నేను అంజలి ఎటుపోయిందో చూసి ఆమెను ఇంటి దగ్గర దించేసి వస్తాను, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని నచ్చ చెప్పి బయటకొస్తాడు. అభిరామ్ అంజలి కోసం ఎంతో ఆవేదన పడుతూ మౌనంగా కూర్చుండిపోయాడు. సునీత అంజలి కోసం వచ్చింది. తాను చెప్పిన చోట అంజలి కనిపించలేదు. సునీతకు కంగారు మొదలైంది. ఇంతలోనే మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఆమె మొబైల్కి కాల్ చేసింది. ఆ ఫోన్ ఎవరి నుంచి వస్తుందో విక్రమ్ ఊహించగలడు. అందుకే లిఫ్ట్ చేయకుండా అంజలి వెళ్ళిన వైపు ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. సునీత కంగారుగా మళ్ళీ ఫోన్ వస్తుంది. విక్రమ్కి ఆమెను కంగారు పెట్టడం ఇష్టం లేకపోయినా తప్పడం లేదు. ఐదు నిమిషాల్లో ఇరవై సార్లు కాల్ చేసింది సునీత. కంగారు తట్టుకోలేక వెంటనే విక్రమ్కి కాల్ చేసింది.
విక్రమ్ మొబైల్ రింగ్ రింగ్ మోగుతుంది. అతనికి తెలుసు ఆ ఫోన్ కూడా సునీత చేస్తుందని. అందుకే లిఫ్ట్ చేయకుండా బాధపడుతూ సారీ సునీత అనుకుంటూ రోడ్డుకు అటువైపు చూసుకుంటూ బండి నడుపుతూ సడన్గా బ్రేక్ వేశాడు. అక్కడ ఒక మైలురాయి మీద అంజలి తల పట్టుకుని ఏడుస్తూ కనిపించింది. విక్రమ్ హమ్మయ్య అని ఊపిరి తీసుకొని సునీత ఫోన్ లిఫ్ట్ చేసి ఆమె చెప్పేది వినిపించుకోకుండా, సునీత కొంచెం బిజీగా ఉన్నాను, ఒక్క ఐదు నిమిషాలు ఆగి చేయి ప్లీజ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. సునీతకేం చేయాలో అర్థం కాక తల పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ నిల్చుంది. విక్రమ్ గబగబా బండి దిగి అంజలి అని పిలుచుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. అంజలి విక్రమ్ పిలుపు విని ఒక్కసారిగా కయ్యమని అరిచి అతని వైపు చూసింది. వచ్చింది తన అన్నయ్య అని తెలుసుకుని అమ్మయ్య అని అతన్ని గట్టిగా పట్టేసుకుని అన్నయ్య అని ఏడ్చేసింది. విక్రమ్ మనసులో బాధ బయటపడనివ్వకుండా, ఏమైంది అంజలి, ఇక్కడ కూర్చున్నావేంటి? పద ఇంటికి వెళ్దాం, నీ బ్యాగ్ పోగొట్టుకున్నావు కదా, ఇదిగో ఆ ఐస్ క్రీం బండోడు నేను అటువైపు వెళ్తుంటే ఇచ్చాడు, నువ్వు కంగారుగా వెళ్ళిపోయావని చెప్పాడు, ఇందుకేనా ఇలా ఏడుస్తూ కూర్చున్నావు? పద సునీత కంగారు పడుతుందని చెప్పి ఆమెను మాట్లాడనివ్వకుండా చేసి జిప్సీ ఎక్కించుకొని సునీతకు కాల్ చేసి అంజలి తనతోనే ఉందని చెప్పి ఇంటికి వస్తున్నాం, నువ్వు ఇంటికి వచ్చి అక్కడికి వచ్చాక మాట్లాడుకుందామని చెప్పాడు. సునీత గుండె చప్పుడు సారీ సునీత గుండె ఇప్పుడు నార్మల్ స్టేజ్కి వచ్చింది. అమ్మయ్య అనుకుంటూ ఇంకేం ప్రశ్నలు వేయకుండా సరే అని చెప్పి ఇంటికి పయనమైంది. అంజలి భయంగా విక్రమ్ని పట్టుకొని చిన్నపిల్లల అతన్ని హత్తుకొని ఏడుస్తూ కూర్చుంది. అంజలి ఉన్న పరిస్థితి చూస్తే అతనికి అర్థమైపోయింది ఆమె అభిరామ్ని చూసి చాలా బాధపడిందని. అందుకే ఎటువంటి ప్రశ్నలు వేయకుండా ఆమెను తీసుకుని ఇంటికి బయలుదేరాడు విక్రమ్. ఆమె అభిరామ్ కలయిక భరించలేక కన్నీళ్లు పెట్టుకుంది. అతను అంజలి ఎడబాటు భరించలేక కన్నీళ్లు పెట్టుకున్నాడు. వారి ఇద్దరి మధ్య దూరం దగ్గర కావాలి. ఆమెలో అతనిపై కోపం పోవాలి. అందుకు సమయం కావాలి. అంతవరకు అభిరామ్ ఓపిగ్గా వేచి చూడాలి. చూద్దాం ఇక మీదట అభిరామ్ ఆమె పట్ల ఎంత తెలివిగా నడుచుకుంటాడు. చిన్న అప్డేట్ ఇచ్చానని ఏమీ అనుకోకండి, నాకు కొంచెం చిన్న పనుంది, అందుకే కుదరడం లేదు, అందుకే చిన్న అప్డేట్ ఇచ్చాను. అలాగే ఈవినింగ్ యారగెంట్ హస్బెండ్ కూడా పెడతానో లేదో అనేది కూడా తెలీదు. ఒకవేళ పెడితే కమ్యూనిటీలో పెడతాను. Thank you for watching. Please ఏమనుకోకండి.